ఒక వీడియో చక్కర్లు కొడుతుంది మా దృష్టికి వచ్చింది. ఆ వీడియో చూస్తే అందులో ఒక వ్యక్తిని ఒక నలుగురు అక్రమంగా నిర్బంధించి కట్టెలతో కొడుతున్నారు, దాడి చేస్తున్నారు. విషయం ఏంటి అని చెప్పేసి కనుక్కుంటే, ఎందుకంటే ముందు ఈ ఈ విషయంలో మేము కొంతవరకు దాని గురించి కంప్లైంట్ ఏం రాలేదు. వైరల్ అవుతా ఉంది. అది చూసి ఏంటని కనుక్కుంటే ఈ టెక్కే దగ్గర ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు ఒక వ్యక్తిని అక్కడే ఉన్న రూమ్లో నిర్బంధించి కొట్టారు అని సమాచారం. దాని గురించి మేము సమాచారం సేకరిస్తే సుమారు ఎనిమిది పది నెలల క్రితము ఆ వ్యక్తిని అందులో నిర్బంధించి కొట్టారని. అయితే ఎందుకు కొట్టారు, ఆ వ్యక్తి ఎవరు అనేది ఇంకా స్పష్టత లేదు. ఆ వ్యక్తి ఎవరని చెప్పేసి మేము అతన్ని పిలిపించుకొని ఏం జరిగింది అని కనుక్కొని ఎందుకు కొట్టారు అంటే ప్రిలిమినరీగా మాకు తెలిసింది ఏమంటే వీళ్ళు వడ్డీ డబ్బులు ఇస్తారు, వడ్డీ డబ్బులు సరిగ్గా ఇవ్వకుంటే వీళ్ళు దాడి చేస్తుంటారనేది ప్రిలిమినరీగా మనకు తెలుస్తుంది. కానీ అది ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు. కంప్లైంట్ ఎవరినో పిలిపించుకొని, ఎవరైతే బాధితులు ఉన్నారో అతను పిలిపించుకొని కంప్లైంట్ తీసుకొని, లేదు అతను ట్రేస్ కాకుంటే సుమోటోగా కేసు తీసుకొని దీని మీద దర్యాప్తు చేసి తగు చర్య తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా అందరూ తెలుపుతాం.
అంటే వీరిపైన గతంలో కేసులు ఉన్నాయి సార్.
టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏం గతంలో కేసులు లేవు.
ఎవరు సార్ ఇతను?
నంద్యాల వాళ్ళు
నంద్యాల ఎవరు
ఇక్కడ ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు అని చెప్పేసి
అంటే ఏమి అఫెన్స్ చేస్తారా లేకపోతే ఏమన్నా?
అయితే బాధితులు ఉన్నాడో అతని పిలిచి విచారిస్తే తెలుస్తుంది. అసలు కంప్లైంటే రాలేదు. జరిగి ఎనిమిది నెలలు అయింది, వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది.
Social media.
అది మా ఇంట్రెస్ట్తో మేము అతనికి ఎవరని చెప్పేసి సెక్యూర్ చేసుకుంటాం. సెక్యూర్ చేసుకుని పిలిచి విచారించాం, చర్య తీసుకుంటాం, చట్టపరంగా కఠినమైన చర్య తీసుకుంటాం. కంప్లైంట్ పేరు ఇంకా తెలియదు, ఇంకా రాలేదు. అతను మేమే మనుషులు పని పెట్టి అతన్ని వాకప్ చేసాము, పిలిపించి విచారించి కంప్లైంట్ తీసుకుని కేసు.
Okay sir.
గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంతవైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.